హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా తోటలో ఉన్నామండి. కొన్ని మామిడికాయలు అయితే బాగా కలర్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసాయండి. ఈ చెట్టునే చాలా వరకు మగ్గాలని చెప్పేసి ఉంచేసాము. ఎటువంటి మందులు కొట్టుకుంటూ ఈ విధంగా మేము ఆర్గానిక్ పద్ధతిలోనే దీన్ని ఇంతవరకు ఉంచేసామండి. ఇవన్నీ చాలా పెద్ద సైజు, కలర్ కూడా బాగా వచ్చేసాయి.
వచ్చేస్తున్నాయి కూడా.
ఇప్పుడు వీటిని మేము హార్వెస్ట్ చేసి ఇవి గడ్డలు అందులో వేసి మొగ్గు పెడతామండి. మొత్తం ఎంతవరకు కలర్ వచ్చిందో అంతవరకు దీన్ని దించేస్తున్నామండి. ఆల్రెడీ చాలా ముదురుగా అయిపోయింది. ఏమన్నా లేకపోతే ఈ జీడి అనేది తుళ్ళుతుంటది.
అందుకే
ఇది బాగా ముదిరిపోయింది కనుక తెంపినా మనకి జీడి కూడా కారట్లేదు. చూడండి, దీనికి ఇదే సింబల్ అండి. ఇవైతే బంగినపల్లి అండి ఈ చెట్టు. ఇప్పుడు పెద్ద రసాలు ఉన్నాయండి. పెద్ద రసాల దగ్గర చెట్టుకి వెళ్దాం. అక్కడ కూడా కొన్ని కాయలు అయితే కలర్ వచ్చాయండి. వాటిని కూడా దించడానికి దించేద్దామండి. ఇన్ని హార్వెస్ట్ చేసామండి. కలర్ వచ్చినవి హార్వెస్ట్ చేసాం బంగినపల్లి. ఇప్పుడు పెద్ద రసాలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా మేము తెంపుకుంటున్నామండి. కలర్ వచ్చిన అయితే కొన్ని మేము తెంపేసుకున్నామండి. ఇప్పుడైతే కొన్ని ఇంకా చట్నీ విడిచిపెట్టాం, కలర్ రానివ్వండి. ఇవి కొన్ని మరి కొన్ని రోజులు అయితే పడుతుంది. చూడండి, ఈ విధంగా మేము చట్నీ విడిచిపెట్టేసాం. ఇది కలర్ వచ్చాక మేము మిగతా కూడా తెంపుతామండి. ఇవి పెద్ద రసాలండి. ఇవి కూడా కలర్ చూడండి ఏ విధంగా వచ్చాయో. ఇవి కూడా మేము తెంపుకుంటున్నాను కలర్ వచ్చినవన్నీ. నేను ఇవి గడ్డిలో పెట్టి మా ముగ్గు పెట్టుకుంటే కరెక్ట్గా ముగ్గుతాయి. మంచి టైం అండి తెంపటానికి కూడా. చూడండి కలర్
కలర్ చక్కగా వచ్చింది.
చక్క కలర్, మంచి కలర్ వచ్చింది. ముదురు.
లేకపోతే ఏమవుతుందంటే అండి, లేట్ చేసిన కొలది ఏమవుతుందంటే ఎల్లో కలర్ వచ్చేసరికండి ఉడతలు కానీ పక్షులు కానీ డ్యామేజ్ చేసేస్తున్నాయి మొత్తం, అలా కింద పడిపోతున్నాయి వెంటనే.
ఇవి కూడా కొన్ని మగ్గినవి, కొన్ని పచ్చిగా కాయలు ఉన్నాయండి. అవి కూడా మేము కొంత ఊరగాయ ఇవి పెట్టుకోవటం కూడా ఇవి తెంపుకుంటున్నామండి. కలర్ వచ్చినవి అయితే ముగ్గు పెడతాం, మిగతావన్నీ పచ్చిగా ఉన్నవి మేము ఊరగాయ పెట్టుకోవటం కూడా ఇవి తెంపుకుంటున్నామండి. ఈ విధంగా కలర్ వచ్చాక పక్షులను ఉడతలు కూడా ఈ విధంగా కొరికేస్తున్నాయి. అందుకనే సాధ్యమైనంత కలర్ వచ్చినంత వరకు మేము తెంపేస్తున్నాం. ఎందుకంటే మొత్తం మన అవి కూడా పూర్తిగా తినకుండా సగం తినేసి వదిలేసి ఇంకో వేరేదే కొడుతూనే ఉన్నాయి. దానివల్ల మొత్తం కాయలన్నీ పోతున్నాయి. అందుకని మేము ఈ విధంగా కలర్ వచ్చినవి తర్వాత ముదిరినవి తెంపేస్తున్నాం. చెట్టు కూడా బాగా కాపు ఎక్కువయ్యి తర్వాత ఎక్కువ జంటలు ఎక్కువయ్యి వాటి ఓలిపోయిందండి మొన్న వర్షం గాలికి. ఇప్పుడు మీద చెట్లు తీసి తర్వాత ఈ ప్రూనింగ్ అన్ని తర్వాత చేసుకోవాలి. మళ్ళీ చెట్టుని మళ్ళీ తిన్నగా నిలబెట్టడం చేసుకోవాలి.
పెద్ద రసాలు అన్ని దించేసామండి. ఆల్మోస్ట్ అన్ని కలర్ వచ్చాయి. కొన్ని కలర్ రానివి కొంచెం ఏదైనా తురుము పచ్చడి అవి చేసుకుందామని మొత్తం అన్ని దించేసాం. ఇవి
చూడండి ఎన్ని తెంపుకున్నాం.
ఇవన్నీ మొత్తం ఇలా పాడైపోతున్నాయండి. అంటే కలర్ వచ్చేసరికి ఉడతలు కానీ పక్షులు కానీ ఇలా కొట్టేస్తున్నాయి. అంటే చుట్టూ కూడా మాకు మొక్కలు ఎక్కువ, అందువల్ల ఏంటంటే ఇక్కడే పక్షులు ఎక్కువ ఉంటాయి. మొత్తం అన్ని డ్యామేజ్ చేసి పడేస్తున్నాయి. చూడండి ఇక్కడ పండు కూడా తినేసి పడేసి టెంకైపోయింది అది. ఆల్మోస్ట్ ఉడతలు పక్షులు అన్ని తినాకే మేము తింటున్నామండి.
చూసారు కదా, ఇవన్నీ మేము ఆర్గానిక్గా పండించుకునే పళ్ళండి. ఎటువంటి పెస్టిల్స్ మేము యూజ్ చేయలేదు. ఓన్లీ ఆర్గానిక్ మెథడ్లోనే పండించుకొని ఎంతో కొంత మా ఇంటికి సరిపోయినంత వరకు మేము ఇలా చేస్తున్నాము. మీరు కూడా ఇలా చేయాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ సత్య గార్డెన్.